మనకు మండలానికి దగ్గరగా జస్ట్ 10 కిలోమీటర్లు మాత్రమే మండలానికి డాంబర్ రోడ్డు పెట్టు 10 గుంటలు అమ్మకానికి ఉందండి. ఇదే సైటు. మళ్ళీ ఇటు కూడా పైకి వెళ్ళడానికి దారి ఉంది. మనకి పొలం ఉంది కదా, అక్కడ మనకు అది కనిపిస్తుంది కదా దున్నిన మందం. అక్కడ ఇక్కడి ఎంత వస్తుందో మనకు 9 గుంటలు కొలిచిస్తారు. మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి ఇది. దీని మధ్యలో వరకు వస్తుంది మనకు. మనకి ఇది విలేజ్ నుంచి 1 కిలోమీటర్ లోపే ఉంటుంది.
నీకు వాట్సాప్ పెట్టిన.
టూ సైడ్ దారి ఉంది, వన్ సైడ్ డాంబర్ రోడ్, ఇటు మళ్ళీ పైకి వెళ్ళడానికి దారి 10 ఫీట్ల 12 ఫీట్ల దారి. రోడ్డు కానుకనే ఉందండి, రీజనబుల్ ప్రైస్లోనే ఉంది ఇది. మనకి ఇది హుస్నాబాద్ జనగాం హైవే నుంచి 2.5 కిలోమీటర్లు ఉంటుంది లేటు. అక్కడ ట్యాంక్ కనిపించేది విలేజ్. మంచిగా 2 సార్లు ఉంది రోడ్డు.